నేను, మా డైరెక్టర్లు, మా బ్యాంక్ స్టాఫ్ అందరూ కూడా 2 సార్లు మీటింగ్లు పెట్టుకొని, బోర్డు మీటింగ్లో కూడా పెట్టుకొని మనం ఈ శాఖ నుంచి తీసుకురావాలి. ఇందులో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ అందరికీ కూడా మనం ఆ రోజు మాట ఇచ్చాం, మనం ఎలక్షన్లో డివిడెండ్ కూడా ఇవ్వాలి అని. నేను ఎలాగైనా సరే యుద్ధ ప్రాతిపదిక మీద చెయ్యాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా నడుము కట్టుకొని మా చెప్పడానికి వీలేదు, అసలు డైరెక్టర్స్కి సంబంధం లేదు, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే చూసుకుంటారు. అయినా కూడా నేను చెప్పిన దాని మీద నా మీద ఉన్నటువంటి అభిమానంతో మా డైరెక్టర్లు కూడా మామూలుగా మా స్టాఫ్ ఎలాగైతే పనిచేశారో మేము కూడా అంత గట్టి ఇంతకంటే ఎక్కువ పనిచేశారు. ఉదయం 6 గంటల నుంచి ఒక బ్రాంచ్ ఉందనుకోండి, దానికి ఒక ఇద్దరు, మరి గుంటూరు, అలాగే గుంటూరు ఉందనుకోండి, కారు వేసుకుని వెళ్ళిపోయి 4 రోజులు ఉండి అక్కడ అన్ని మళ్ళీ రికవరీ చేయడం, వైజాగ్ వెళ్ళిపోయి అక్కడ 4 రోజులు ఉండి రికవరీ చేయడం, భీమవరం ఉంటే భీమవరం వెళ్ళిపోయారు మా డైరెక్టర్, తణుకుంటే తణుకు, తాడేపల్లి ఉంటే తాడేపల్లి. ఈ కాకుండా బ్రాంచ్లో ప్రతి రోజు నుంచి ఈ మన బ్యాంకులో ఆ బ్రాంచ్లో ఉన్నటువంటి మా అందులో ఉన్నటువంటి క్లర్క్ అందరినీ కూడా మేము కూడా వేసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద చేసి అప్పుడు ఎన్పిఏ 22.45 ఉండేది. అలాంటి దాన్ని 5.7 వరకు తీసుకొచ్చాం మార్చ్ ఎండింగ్. అంటే దీన్ని రూపాయలు చెప్తాను, 115 కోట్ల రూపాయలు ఎన్పిఏ ఉండేదాన్ని 95 కోట్లు మీరు రికవర్ చేశాము. 95 కోట్లు, ఇది చిన్న విషయం కాదు. ఆర్యాపురం బ్యాంకు చరిత్రలోనే ఇంత రికవరీ అనేది ఎప్పుడూ జరగలేదు. 95 కోట్లు రికవరీ చేసాం, 115 కోట్లు అంటే 5.5, మాకు 6 దాకా ఉండొచ్చు. అలాంటి దాన్ని 5.7. దాన్ని బట్టి ఎంత శ్రమ పడ్డారంటే మా డైరెక్టర్లు కానీ మా ఎంప్లాయీస్ కానీ అంత బాగా శ్రమ పడడం జరిగింది. దీన్ని మళ్ళా అంటే మీకు ఖాతాలు ఎన్ని ఉండేయంటే 2745 ఖాతాలు ఉండేయండి. ఏది మాకు డబ్బు కట్టకపోండి, 2745 ఖాతాలు డబ్బు కట్టలేదు. అలాంటి 2172 వసూలు చేసాం. 2700 నుంచి సుమారుగా 2200 ఖాతాలు కంప్లీట్ జీరో చేసాం. 573 ఉండిపోయాయి.
అలాగే లోన్స్, ఇది రికవరీ ఎంత అయితే బ్యాంక్కి ఎంత ఏదైతే మనకి ఇంపార్టెంటో లోన్స్ కూడా ఇంపార్టెంట్. లోన్స్ విషయంలో 407 కోట్ల రూపాయలు లోన్తో ఇచ్చాం వాళ్ళకి. 4.10కి ఇచ్చాం. మేము వచ్చే టైంకి అదే 407 ఇచ్చారు. 407 ఒక రూపాయి పెరగలేదు సరికదా, 3 కోట్లు లాస్ చేసి ఇచ్చారు. అంటే దాన్ని బట్టి ఈ 4 సంవత్సరాలు ఈ బ్యాంక్ని ఎలా వాడేసుకుని దారుణంగా డెవలప్మెంట్ లేకుండా చేశారు అనేది కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఆ లోన్స్ విషయంలో కూడా వచ్చిన కానీ ఒక కాసి రికవరీ, ఒక కాసి ఇప్పటికి ఈ రోజుకి 11 మాసాలండి. రేపు వచ్చే నెల 23వ తారీఖుకి 12 నెలలు అవుతుంది. ఈ 11 మాసాల్లో ఈ రోజుకి 98 కోట్లు మన లోన్స్ కూడా తీసుకొచ్చారండి. 98 కోట్లు దస్తావేజుల మీద 98 కోట్లు తీసుకొచ్చారు. ఆల్టర్నేటివ్గా గోల్డ్ది అంటే సుమారుగా 100 కోట్లు, సుమారుగా 100 కోట్లు. అలాగే ఆల్టర్నేటివ్గా గోల్డ్ మీద కూడా ఇంకో 100 కోట్లు తీసుకొచ్చాను. గోల్డ్ లోన్ కూడా 100 కోట్లు అయింది. టోటల్గా 200 కోట్ల రూపాయలు లోన్స్ తీసుకొచ్చాము 11 మాసాలు. అలా అది కాకుండా కూటమి ప్రభుత్వం యొక్క అంటే టీడీపీ, బీజేపీ, జనసేన సంబంధించినటువంటి నాయకులందరూ కూడా మా ప్యానల్ చల్లా శంకర్రావు ప్యానల్ కూడా ఉండి వాళ్ళు ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే అల్లేటి శ్రీనివాస్ ముందుండి మమ్మల్ని అందరినీ కూడా ఆ ఎలక్షన్లో 6% మాతో పాటు ఇంకా 37 మంది నిలబడ్డారు ఎలక్షన్. అయినా కూడా మా 12 మంది ప్యానల్ చల్లా శంకర్రావు ప్యానల్లో ఉన్నటువంటి మా డైరెక్టర్ అయినటువంటి కోరా పరమేశ్వర్ వైస్ చైర్మన్ గారు, కప్పలి సూర్యప్రకాశరావు డైరెక్టరు, పడాల శ్రీనివాసరావు, పిల్లి శ్యామకుమార్ గారు, ఎర్రమూతి ధర్మరాజు, గుడ్డి రవి కొండలరావు, యాడ వెంకటరావు గారు, ముదిగ శ్రీనివాసరావు, యనమల రంగారావు, చింగపల్లి వెంకటరమణ గారు, నేలపల్లి సూర్య సత్యనారాయణ గారు, ఈ నాతో పాటు 12 మందిని కూడా అఖండ విజయం సాధించడం జరిగింది. ఒకడు కూడా ఫెయిల్ అవ్వలేదు. అలాగే 2014లో కూడా మా ప్యానల్లో 12 మంది నెగ్గించడం జరిగింది. ఆ 2014 నుంచి 19 వరకు అప్పుడున్నటువంటి పాలకమండలి కొంతమంది డైరెక్టర్లు ఇక్కడ కూడా ఉన్నారు. అప్పుడు ఆ 5 సంవత్సరాల్లో మేము చేసినటువంటి బ్యాంకుకి డెవలప్మెంట్ ప్రగతిని ఈ బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్లు అందరూ కూడా అవగాహన చేసుకొని తర్వాత మీరు దిగిపోయిన తర్వాత ఒకసారి రెండు సార్లు సబ్ కలెక్టర్ని, ఒకసారి ఏమో కమిషనర్ని, కొంత నామినేటెడ్ బాడీని పెట్టడం జరిగింది. ఆ 4 సంవత్సరాల్లో కూడా మళ్ళా ఎక్కడో మేము ఈ ఆర్యాపురం బ్యాంకుని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాంటి స్థాయిలో వాళ్ళకి అప్పచెప్తే ఈ నామినేటెడ్ సంబంధించినటువంటి బోర్డు కానీ ఈ ఆఫీసర్స్ కానీ బ్యాంక్ మీద ఏ విధమైనటువంటి శ్రద్ధ పెట్టకుండా లోన్స్ విషయంలో కానీ, రికవరీ విషయంలో కానీ, డిపాజిట్ విషయంలో కానీ అన్నింటిలో కూడా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయి మళ్ళీ మీరు 2014లో మేము తీసుకునేటప్పుడు ఏ స్థాయిలో అలాగే దిగజారిపోయింది మొత్తం ఈ బ్యాంక్. అంటే సరైన వాళ్ళకి అవగాహన లేనటువంటి వాళ్ళు పెడితే ఎలక్షన్ లేకపోతే బ్యాంకు అనేది ఆర్థిక సంస్థ ఏదైనా సరే కుదేలైపోతుంది అనడానికి నిదర్శనం ఈ 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి మా బ్యాంకులో జరిగినటువంటి అన్నీ కూడా ఈ నామినేటెడ్ పదవులు పెట్టడం వల్ల ఈ మొత్తం బ్యాంక్ అంతా కూడా దిగజారిపోయింది. మళ్ళీ 24లో మన ఎలక్షన్లో ఈ మా కస్టమర్లు అందరూ కూడా మళ్ళీ ఎలక్షన్ ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెల రోజుల్లోనే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ కూడా జరగడం జరిగింది. అందులో ఆ రోజు ఎలక్షన్ రోజు పెద్ద వర్షం, ఆ వర్షం అయినా కూడా 25,000 మంది వచ్చారు. 25,000 మంది వచ్చి మా బ్యాంకుకి వీళ్ళైతేనే ఈ బ్యాంకుకి డెవలప్మెంట్ చేయడానికి చల్లా శంకరారు వాళ్ళ బ్యాంకులు అయితేనే బాగుంటుందనే ఉద్దేశంలో అంత వర్షంలో కూడా వచ్చి అక్కడి విజయాన్ని చేకూర్చడం జరిగింది. ఆ రకంగా మళ్ళీ అక్కడి నుంచి మేము వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది బ్యాంకులో, బ్యాంకుని శాపలో పెట్టారు. ఆ 4 సంవత్సరాలు సరైన రికవరీ లేకపోవడం వల్ల, లోనింగ్ లేకపోవడం వల్ల రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు బ్యాంకుని శాపలో పెట్టారు. శాప అంటే ఒక రకంగా బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. శాపలో పెట్టడంతో ఆ శాప ఎప్పుడైతే ఉందో ఈ బ్యాంకుకి సంబంధించిన కార్యకలాపాలు అన్నీ కూడా ఎదరికి డెవలప్మెంట్ చేయడానికి ఏమాత్రం అవకాశం కూడా లేదు. అప్పుడు ప్రత్యేకించి రికవరీ మీద ఫస్ట్ రికవరీ మేము వచ్చే టైంకి 115 కోట్ల రూపాయలు రికవరీ లేకుండా ఉండిపోయింది.
అలా.
రోజు మేము చిన్న పాలకవర్గం ప్రమాణం స్వీకారం చేసినటువంటి 23/7 కాలం నుంచి ఇప్పటి వరకు చైర్మన్ గారు మేము అన్ని వివరంగా చెప్పడం జరిగింది. నిజంగా ఈ బ్యాంకు మేము వచ్చే పరిస్థితి వచ్చేసరికి చాలా దయనీయ స్థితిలో ఉందండి. ఎంత దారుణంగా ఈ బ్యాంకుని నాశనం చేశారంటే 2014 to 19 వరకు జరిగినటువంటి అభివృద్ధిని మొత్తం కూడా సర్వనాశనం చేసేసారండి. 95 సంవత్సరాలు మేము వచ్చేసరికి 2014 బ్యాంకు పెట్టి 1918లో బ్యాంకు స్థాపించడం జరిగింది. స్వర్గీయులు శ్రీ సరిపల్లి విశ్వేశ్వరప్రసాద్ గారు. మేము వచ్చేసరికి అప్పటికి 95 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఉంది బ్యాంకు 2014 నాటికి. అప్పటికి బ్యాంకు టర్న్ ఓవర్ 545 కోట్లు టర్న్ అవుతూ ఉండేది. 95 సంవత్సరాలకి ఎంతో మంది పాలకవర్గం చైర్మన్లు ఎంతో కష్టపడి ఆ బ్యాంకుని 500 కోట్ల టర్న్ ఓవర్కి తీసుకురావడం జరిగింది. 2014 నుంచి 19 వరకు ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు అప్పుడు చైర్మన్గా ఎలక్షన్స్ నెగ్గి ప్రమాణాలు చేసే టైంకి 500 కోట్ల టర్నోవర్ ఉన్న 545 కోట్ల టర్నోవర్ ఉన్న బ్యాంక్ని 2019 జూన్ నెలలో మరలా బ్యాంక్ నుంచి మా పీరియడ్ అయిపోయి వెళ్ళిపోయేసరికి 1070 కోట్లు. అంటే బ్యాంకు 95 సంవత్సరాల చరిత్ర 500 కోట్లు టర్నోవర్ అయితే ఒక్క 5 సంవత్సరాల్లో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో ఆర్థికవేత్తగా బ్యాంకులు ఏం చేస్తే అభివృద్ధి చెందుతుంది అనే ఒక పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి చేస్తే బ్యాంక్కి ఎలా ఉంటుంది అనేది ఆ 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి గ్రోత్ ఖచ్చితంగా మనం గమనించవలసిన అవసరం ఉంది. 545 కోట్లు టర్నోవర్ ఉన్న బ్యాంకు 95 సంవత్సరాలకి ఓన్లీ 5 years 5 సంవత్సరాల్లో 1070 కోట్లకు వెళ్ళిందంటే బ్యాంకు పురోభివృద్ధి అంటే ఒక్కసారిగా బ్యాంకు రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకుల్లో 2-3 స్థానాల్లోకి వెళ్ళిపోయిందండి. రెండో స్థానం మూడో స్థానం కూడా ఢీకొన్నాం ఆ టైంలో. ఫస్ట్ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఉండేది, తర్వాత కాకినాడ కోఆపరేటివ్ బ్యాంకు రాష్ట్రంలోనే అగ్రగామిగా ఫస్ట్ సెకండ్ తర్వాత స్థాయిలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని అభివృద్ధి చేయడం జరిగిందండి. ఎప్పుడైతే 2019లో మా పాలకవర్గం అప్పుడు చల్లా శంకర ఆధ్వర్యంలో మేము బ్యాంక్ విడిచి వెళ్ళిపోయామో ఆ రోజు నుంచి కూడా బ్యాంకు ఇంకా దీనస్థితిలోకి వెళ్ళిపోయింది. ఎందుకు దీనస్థితిలోకి వెళ్ళిపోయిందంటే 2019లో గవర్నమెంట్ మారడం, ఆ గవర్నమెంట్ మారిన తర్వాత ఎలక్షన్స్ జరపకపోవడం, ఎలక్షన్ జరపకుండా స్పెషల్ ఆఫీసర్స్ని కొంతకాలం ఒక 6 నెలలేమో వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళ నాయకుల్ని పాలవర్గంగా నియమించడం, వారికి ఈ బ్యాంకింగ్ మీద సరైన అవగాహన లేకపోవడం కారణంగా ఈ బ్యాంకు దీనాతి దీనస్థితికి చేరుకోవడం జరిగిందండి. ఎప్పుడు కూడా ఏ పార్టీ వచ్చినా కానీ ఈ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ ఏవైతే ఉన్నాయో వాటి జోలికి అసలు ఏ రాజకీయవేత్తలు వచ్చేవారు కాదండి.
గత 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ విధంగా అయితే వ్యవసాయ శాఖ కానీ, నీటిపారుదల శాఖ కానీ, R&B కానీ, మున్సిపాలిటీ కానీ, గ్రామాలు కానీ ఏ విధంగా నిర్వీర్యం చేసి ఏ ఒక్క ప్రజకి కూడా ఉపయోగపడకుండా చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దిగజార్చిందో అదే విధంగా ఆనాడు నామినేటెడ్ చేయబడినటువంటి చైర్మన్లు, డైరెక్టర్లు కూడా ఈ బ్యాంక్ని అదే విధంగా నిర్వీర్యం చేసి ఏదైతే మా వ్యవస్థాపకులు స్వర్గీయ సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఏదైతే ఆశయాలతో బడుగు బలహీన వర్గాలకి ఈ బ్యాంకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగిందో అవన్నీ కూడా తొంగలోకి తొక్కి తమ స్వలాభాలనే చూసుకున్నారు. కానీ బ్యాంకు అభివృద్ధిని మాత్రం 1% కూడా వారు తీసుకోలేదు. మనిషికి ఆక్సిజన్ ఎంత ముఖ్యమో, మనిషి బ్రతకాలంటే ఆక్సిజన్ చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ బ్యాంకులు బ్రతకాలంటే అప్పులు ఇవ్వాలి, అప్పు వసూలు చేయాలి, దాని మీద వచ్చే 2-3% మార్జిన్ లాభంతో బ్యాంకుని రన్ చేస్తూ ఉంటారు. మేము వచ్చే టైంకి వీళ్ళు అప్పులు ఇవ్వడం మానేశారు. మేము అంతకు ముందు ఇచ్చిన అప్పును వసూలు చేయడం మానేశారు. దీన్ని వెంటిలేటర్ మీద పెట్టేశారు బ్యాంక్. ఈ వెంటిలేటర్ మీద నుంచి చల్లా శంకర్రావు గారి ప్యానల్ మీద వచ్చిన తర్వాత దీన్ని వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చాం. ఇంకా 4 సంవత్సరాలు దీనికి 9 నెలలు పట్టింది వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకురావడానికి. ఇంకా 9 నెలలు ఉంది, ఇది ఇంకా మాకు 4 సంవత్సరాల పైన ఉంది. ఈ 4 సంవత్సరాల్లోనే శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా బ్యాంకును పరుగులెత్తిస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తాం. అదేవిధంగా భారతదేశంలో మనకి 11 సంవత్సరాలు అయింది నరేంద్ర మోడీ గారు పరిపాలన మొదలుపెట్టి. ఈ 11 సంవత్సరాలు వికసిత భారత్ అమృత కాలం అనేది జరుగుతుంది. ఏ విధంగా అయితే భారతదేశాన్ని వికసిత భారత్గా తీర్చిదిద్దారో అదే విధంగా ఒక సంవత్సరం కాలంలో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే వికసిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దటానికి వారు నిరంతరం కృషి చేస్తున్నారో అదే విధంగా ఈ బ్యాంక్ని చల్లా శంకర్రావు గారు కూడా వికసిత ఆర్యాపురం బ్యాంక్ గా తీర్చిదిద్దడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా మీరు గత మేము ఈ పాలన కంటే ముందు 14 నుంచి చేసిన పాలన చూశారు. బ్యాంక్ ఏ గ్రేడ్ పరిస్థితుల నుంచి వీళ్ళ ఆక్సిజన్ శాప్లోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా మీకు చెప్పాలంటే చైర్మన్ గారి గురించి ఆయనకి గౌరవ వేతనం ఉంటుంది. ఇందాక చెప్పారు, గౌరవ వేతనం 70,000 వరకు వస్తుంది. గత 5 సంవత్సరాల్లోనే ఇంచుమించుగా 37 లక్షల రూపాయలు పేద మెరిట్ ఉన్న విద్యార్థులకి, లేదంటే ఆసుపత్రి పాలైన వారికి ఆయన ఉదారంగా ఆయన అందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన 9 నెలల్లోని ఇంచుమించుగా 5,20,000 రూపాయలు నిన్న చెక్కుల రూపంలో విద్యార్థులకి, ఆ పేదవారికి పంచిపెట్టడం జరిగింది. ఇది
4,83,000
4,83,000. ఇది నిన్న మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దేశంలో అనేక కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి. కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అంటే ఫైనాన్షియల్ గా ఎంతో కొంత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళే ఉంటారు. వారెవ్వరూ కూడా ఈ దేశంలో, నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ దేశంలో ఉన్న కోఆపరేటివ్ చైర్మన్లు ఎవ్వరూ కూడా ఈ విధంగా ఈయన చేసినట్టే ఘనత ఈయనకే దక్కుతుంది. అలాగా సేవ చేసిన ఘనతని మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బ్యాంకు ఇప్పటి వరకు ఒడిదుడుకుల్లో వెళ్ళింది 4 సంవత్సరాలు. ఇప్పుడు ఈ డిపాజిట్దారులు కానీ ఖాతాదారులు కానీ గుండెల మీద చెయ్యేసి హాయిగా వారు నిద్రించవచ్చు. ఎందుకంటే చల్లా శంకర్రావు గారు ఉన్నంతకాలం ఈ బ్యాంకుకి ఏమి డోకా లేదని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వాస్తవాలని కాగడ వెలుగుని తీసి జన దృష్టికి తీసుకెళ్లి నిజమైన జన రక్షకులు, జన సేవకులు అయినటువంటి నా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎంతో చరిత్ర గల రాజమహేంద్రవరంలో అంతటి చరిత్ర ఉన్న మన ఆర్యాపురం బ్యాంక్కి రెండవసారి ఘన విజయంతో బ్యాంకులోకి వచ్చిన మా బ్యాంక్ చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికి సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మా బ్యాంకు స్థాపికులు సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ అన్నీ మాట్లాడేశారండి. నేను రెండే విషయాలు మాట్లాడతాను. ఈ వేదిక మీద ఉన్న నా తోటి డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆర్యాపురం బ్యాంక్ అంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఉపయోగపడే బ్యాంక్. ఆ బ్యాంకు ఆనాడు 2013 ఇదే చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారు వచ్చేటప్పటికి సంవత్సరానికి 15 రోజులు జీతాలు తీసుకోలేని పరిస్థితి. ఆర్యాపురం బ్యాంక్ సిబ్బంది కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం సంవత్సరానికి 15 రోజులు జీతాలు తీసుకోలేని పరిస్థితిలో ఈ బ్యాంక్ మేమందరం కూడా వచ్చాము. అంటే ఇక్కడ ఉన్న కొంతమంది డైరెక్టర్లు సింగపల్లి రామకృష్ణ గారు, పోలాకి పరమేశ్ గారు, యనమల రంగబాబు గారు, నేను కూడా ఆ ప్యానల్లో ఉండటం వల్ల నాకు తెలిసింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. అటువంటి బ్యాంక్ని అంచెలంచెలుగా అగ్రస్థాయికి తీసుకెళ్ళి మేము పదవీ కాలం పూర్తయ్యే టైంలో 22 కోట్ల లాభానికి తీసుకెళ్ళటమే కాకుండా 8 బ్రాంచ్లు పెట్టి ఆర్యాపురం బ్యాంక్ కస్టమర్లందరికీ కూడా ఒక భరోసా కల్పించిన ఘనత మా బ్యాంక్ చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికే చెందుతుంది. అలా చేసిన తర్వాత మన రాష్ట్రానికి ఒక గ్రహణం పట్టినట్టుగా మన రాజమండ్రిలో ఉన్న ఆర్యాపురం బ్యాంక్ కూడా గ్రహణం పట్టింది. రాష్ట్ర గ్రహణాన్ని కూటమి ద్వారా ఎన్నికబడిన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తొలగించారో అదే విధంగా రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కూడా ఎన్నో ఆలోచన చేసి ఆర్యాపురం బ్యాంక్కి పట్టిన గ్రహణాన్ని ఎలా తొలగించాలని ఆలోచించి ఆనాడు చేసిన చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారి వల్లే సాధ్యపడుతుందని శంకర్రావు గారి ఇంటికి వెళ్ళి మీరు మళ్ళీ చైర్మన్గా రావాలి అని మీ అందరూ అడగగా, నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ లేదు, చేశాను, ఈ వయసులో నేను.